హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. ఇక మేమైతే బనగానపల్లికి నుంచి యాగంటికి అయితే వెళ్తున్నాము. నంద్యాల నుంచి యాగంటికి 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. కానీ నంద్యాల నుంచి డైరెక్ట్ యాగంటికి బస్సులు అయితే లేవు, బనగానపల్లి వరకే ఉన్నాయి. బనగానపల్లి నుంచి అక్కడికి ఆటోకైనా బస్సుకైనా వెళ్ళాల్సి ఉంది. ఇంకా మాకు ఈ బనగానపల్లి వరకు ట్రైన్ సౌకర్యం అయితే ఉంది నంద్యాల నుంచి. ఇంకా ట్రైన్లో అయితే వెళ్ళిపోతున్నాం. ఉదయమే 6ంటికి అయితే ట్రైన్ ఉంది. ఇంకా ట్రైన్ ఎక్కేసాం చూసారా. ఇంకా సూర్యోదయం అయితే అయిపోతుంది. పొద్దున పొద్దున్నే చల్ల చల్లగా కూల్ కూల్గా అసలు మంచులో చూసారా పంట పొలాలు. ఇవి వరి నాట్లు కూడా రెండో కోత కూడా వేసేసారండి. వరి పంట ఫస్ట్ కోత అయిపోయి రెండో కోత కూడా వేసేసారు. ఇంకా బనగానపల్లి దిగి రైల్వే స్టేషన్ నుంచి యాగంటికి అయితే బయలుదేరాము. ఇక్కడ దారి మధ్యలో సాయిబాబా గుడి అయితే ఉంది. మోక్ష సాయి 128 అడుగుల విగ్రహం అయితే ఇక్కడ ఉందండి, చూసారా. ఓం సాయినాథాయ. తర్వాత దారి మధ్యలోనే అరుంధతి కోట అంటే గద్వాల్ కోట అయితే కూడా మనకి దర్శనం ఇవ్వచ్చు. చూసారా ఎంత అందంగా ఉందో అండి ఈ కోట. లోపలైతే కొద్దిగా పాడైపోయింది, కానీ బయట మాత్రం చెక్కు చెదరలేదండి. ఇంకా యాగంటికి కూడా దగ్గరలోనే వచ్చేసాం చూసారా. ఇంకా వచ్చేసామండి. వచ్చేసి ఇంకా ఆటో అతనితో మాట్లాడుతూ తిరిగి వెళ్ళేటప్పుడు కూడా రమ్మని అయితే చెప్తున్నాము. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా అక్కడ కాళ్ళు కడిగేసుకొని ఆయన యాగంటి బసవయ్య దర్శనం అయితే చేసేసుకుందామని వచ్చేసాము. చూసారా ఎంత అందంగా, ఎంత ప్రకృతి చూసారా ఎంత బాగుందో. చాలా రోజులు అయిపోయిందండి రాక, అందుకే అందరం కలిసి వచ్చేసాము. ఇక్కడ కాలము అంతమయ్యే లోపల యాగంటి బసవయ్య లేచి రంకేస్తాడని ఇక్కడ పురాణం అయితే చెప్తుంది. ఇక్కడ కోనేరు కూడా ఎప్పుడు నిరంతరము బసవయ్య నోట్లో నుంచి నీళ్లు వస్తూనే ఉంటాయంట. ఎండాకాలమైన చలికాలమైన నీటి మట్టము ఒకే లెవెల్లో ప్రవహిస్తుంది ఇక్కడైతే. ఈ కోనేరు అంత మహిమ, ఎంత నీట్గా తేటగా ఉంటాయో వాటరు. ఇక్కడ వాటర్లోని చాలా వనమూలికలు అయితే కలిసి వస్తాయని ఇక్కడ చాలామంది చెప్తూ ఉంటారు. ఇక్కడ వాటర్లో ఇంకా కాళ్ళు కడిగేసుకొని ఆయన దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ పక్కనే గృహ కూడా చాలా వరకు అయితే ఉన్నాయండి. దగ్గర దగ్గర 3 గృహాల వరకు ఉన్నాయి. ఒక గృహలో వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించారు. ఇంకొక గృహలో బ్రహ్మం గారు తపస్సు చేసిన గృహ, ఇంకొక గృహ అగస్త్య మహాముని తపస్సు చేసిన గృహ అండి. ఇక్కడ 3 గృహాలు అయితే ఉన్నాయి. అక్కడికి కూడా మా వాళ్ళైతే వెళ్ళి పిల్లలు దర్శనం చేసేసుకొని వచ్చేసారు. ఇక్కడ కాకులు కూడా ఉండవు యాగంటిలోన. ఎందుకంటే పూర్వము అగస్త్య మహర్షి ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని సంకల్పంతో ఆయన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని శిల్పము చెక్కేవారు. చెక్కేటప్పుడు చెయ్యి బొటనవేలుకి దెబ్బ అయితే తగిలింది. అప్పుడు ఎందుకు ఇలా జరిగింది నా వల్ల అని చెప్పేసి ఆయన తపస్సుకైతే కూర్చున్నాడు వెంకటేశ్వర స్వామిని తలుచుకొని. అప్పుడు కాకులైతే వచ్చి అక్కడ డిస్టర్బ్ అయితే చేశాయి అగస్త్య మహర్షిని. ఇవి డిస్టర్బ్ చేస్తున్నాయనే ఉద్దేశంతో ఆయనైతే కాకులకి శాపం అయితే పెట్టారు. అప్పటి నుంచి కాకులు యాగంటిలో ఎట్టి పరిస్థితుల్లో కనపడవు. ఇది కాకులకి ఉన్న చరిత్ర. కానీ నాకు కొద్దిగా తెలిసింది, మీతో షేర్ చేశాను. ఇక్కడ తర్వాత దర్శనం అయిపోయిందండి. లోపలికైతే సెల్ ఫోన్లు అలౌ లేదు. ఇంకా బయట బసవైన అయితే చూపిస్తున్నామండి. జీవకళ అయితే ఉట్టి పడుతుంది, లేచి రంకేసేలాగా అయితే ఉంది. చూసారా, ఆయన్ని దర్శనం అయితే చేసేసుకున్నాము. 20 సంవత్సరాలకు ఒకసారి ఒక అడుగు పెరుగుతుందంట. ఏట ఏటా పెరిగేదే కానీ తరిగేది లేదు. ఇలా చూసారా, 4 స్తంభాల్లో మాత్రమే చిన్న బసవయ్య ఉండేవాడు. తర్వాత 4 స్తంభాలు పట్టడం లేదండి. ఇప్పుడు అంతలా పెరిగిపోయాడు ఆయన. ఇంకా తర్వాత మనమైతే వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించిన గృహలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కొన్ని మెట్లు అయితే ఉంటాయి, అవి ఎక్కుతూ పైకైతే వెళ్ళాలి. ఇక్కడ అగస్త్య మహర్షి ఇక్కడ ప్రతిష్ఠించారు విగ్రహాన్ని. ఇది తిరుపతిలో ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో ఇక్కడైతే శిల్పం అయితే చెక్కారంట. కానీ కొద్దిగా లోపం వల్ల ఈ గృహలోనే పెట్టేశారు. ఇంకా తర్వాత మేమందరము ఇలా పైకైతే వెళ్తున్నాము. అసలుకి ఎంత కొండో అండి, చాలా హైట్లో ఉంది. ఇంకా చాలామందే వస్తున్నారు. పండగ సందర్భం కూడా చాలా వరకు అయితే వచ్చారు. న్యాచురల్గా ఉన్న గృహాలండి. చూసారా ఎంత రాతి కట్టడమో, అసలుకి ఎంత కళ ఉట్టిపడుతుందో, ఆ దేవుడి నిర్ణయం ఎలా అద్భుతంగా ఉందో చూసారా. అసలుకి ఎలా ఏర్పడాయో కూడా ఒక్కొక్కసారి అంతు చిక్కుదండి. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసేసుకున్నాం. చూసారా, ఆ విగ్రహమే ఇదండి. ఇక్కడైతే ప్రతిష్ఠించారు. ఇంకా ప్రతిష్ఠించిన తర్వాత మేమైతే దర్శనం చేసేసుకున్నాము. చేసేసుకొని ఇంకా యాగంటినంతా ఒక్కసారి ఇక్కడ నుంచి భలే కనిపిస్తుందండి. మొత్తం గుడి అంతా ఇక్కడ నుంచి చూస్తే బాగా కనిపిస్తుంది. ఇంక ఇలా దర్శనం అయిపోయిన తర్వాత మేము దగ్గరలోనే ఉన్న చెలిమి పార్వతీకి అయితే వచ్చేసాము. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు స్వయంభుగా వెలిసినప్పుడు ఏకశిలా విగ్రహంలోనే ఇక్కడ యాగంటిలో దర్శనమైతే ఇస్తారు. ఒక సైడు పార్వతి, ఒక సైడు పరమేశ్వరుడు. ఇది ఎక్కడా ఉండదండి. ఇక్కడ యాగంటిలో మాత్రమే పార్వతీ పరమేశ్వరుడితో కలిసి ఏకశిలా విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ యాగంటి దర్శనం అయితే చేసేసుకొని పక్కనే ఉండ చెలిమి పార్వతికి అయితే వచ్చేసినాము. పార్వతీ పరమేశ్వరులు సంచారమై వస్తున్నప్పుడు యాగంటికి ఆమెకి స్నాన అనంతరము అక్కడ నీళ్లు లేకపోతే పరమశివునికి అడిగిందంట, స్వామి ఇలా నేను స్నానం చేసుకోవాలి, నీళ్లు లేవు అని అడిగితే అక్కడ ఆయన త్రిశూలంతో పొడిచినప్పుడు అక్కడి నుంచి వాటర్ అయితే వచ్చాయంట. ఆ నీళ్లతో ఆమె స్నానం చేసుకుందని ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు. చూసారా, ఇలా పార్వతీదేవి ఇక్కడైతే దర్శనం ఇచ్చిందండి. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఒడిబియ్యాలు కూడా బాగా ఎక్కువగా జరుగుతాయి. కానీ ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. ఇదండి యాగంటిలో ఉన్న మాకు కొన్ని తెలిసిన విషయాలు మాత్రమే మీతో షేర్ చేశాను. నాకు పూర్తి వివరాలు అయితే తెలియదు. చూసారా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం నమః శివాయ. చూసారా అండి, ఇంకా మేము ఆటోకి అయితే బయలుదేరిపోతున్నాము.
ఇంకా ఆటో ఎక్కేసి ఇంకా అందరం అయితే బయలుదేరుతున్నామండి. ఇదండి ఇవాళ వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye అండి.